అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, ఈరోజు మనకి ఈ వీడియోలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అయితే 3 సెంట్ల స్థలం, అలాగే హౌస్ అయితే కేవలం 18 లక్షలకే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ అనమాట. మంచి లొకేషన్ అండి. బందర్ రోడ్డుకి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది. 18 లక్షలు గాను 3 3 6 సెంట్లో 2 ఇల్లులు అయితే సేల్కి వచ్చాయండి. ఇప్పుడు మనం చూస్తుంది ఒక బిట్, అలాగే దీని పక్కన ఇంకొక బిట్ ఉందన్నమాట. టోటల్గా 3 + 3 6 సెంట్లలో కట్టిన 2 ఇండివిజువల్ హౌస్లు అయితే సేల్కి వచ్చాయండి. 3 సెంట్లకు గాను 18 లక్షలు చెప్తున్నారండి. ఇప్పుడు మనం చూసేదానికి లోతు పొడవు చూసుకున్నట్లయితే 40 × 33 అనమాట కొలతలు. ఇది వచ్చేసి మనకి బీఫామ్ ల్యాండ్ అండి. బీఫామ్ ల్యాండ్లో సేల్కి వచ్చాయన్నమాట. లొకేషన్ వచ్చేసి వనకూరు అండి. బందర్ రోడ్ నుంచి గోశాల ఉంటుంది, అలాగే గోశాల నుంచి లోపలికి వనకూరు అనమాట. వనకూరులో అయితే మనకి ఈ 2 ఇల్లులు అయితే సేల్కి వచ్చాయండి. సో బీఫామ్ ల్యాండ్ 3 సెంట్లకు గాను 18 లక్షలకి అయితే చెప్తున్నారు. పక్కనే రీసెంట్గా అమ్మారండి. సో దాని పక్కనే G+2 అయితే ఇండివిజువల్ హౌస్ కడుతున్నారు, చూడొచ్చు. అది పక్కన మొత్తం మనకి G+2 అనమాట. ఇది వచ్చేసి రెండో ఇల్లు అండి. ఇప్పుడు మనం చూసిన ఫస్ట్ చూసిన దానికి పక్కనే ఉంటుంది అనమాట. అదిగో చూడొచ్చు మీరు రోడ్డు. ఇది కూడా ఒక ఇల్లు అండి. ఇది కూడా 3 సెంట్లు అయితే కట్టడం జరిగింది. ఇది కూడా సేమ్ ప్రైస్ చెప్తున్నారండి. ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది, కానీ ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. మనకి బోర్ అయితే ఉండవండి రెండిట్లో, పంచాయతీ వాటర్ అయితే వస్తాయి మనకి. చూడవచ్చు, ఇది ఒక ఇల్లు అనమాట. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. 3 సెంట్లకు గాను మనకి ఒక్కొక్క ఇల్లు వచ్చేసి 18 లక్షలు చెప్తున్నారు. స్లైట్ నెగోషియేషన్ ఉంటుంది. రెండు ఇళ్ళకి గాను ఒక్కొక్క ఇంటికి మనకి 2500 నుంచి 3000 రెంట్ అయితే వస్తుందని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి స్క్రీన్ పైన ఇచ్చిన నా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, జై హింద్.